టాలీవుడ్ మెగా నిర్మాత అయినటువంటి అల్లు అరవింద్ ఇటీవల కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం ద్వారా ఆయన వార్తల్లో నిలుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవలైన బాలీవుడ్ దర్శక నిర్మాతలను ఉద్దేశించి వాళ్ళందరూ కూడా ముంబైకు మాత్రమే పరిమితమై ఉన్నారు, అది దాటి ముంబై దాటి వాళ్ళు బయటకు రావడం లేదు అని కొన్ని ఒక కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన సంగతి మనం ఇక్కడ చూడవచ్చు. అయితే తాజాగా ఆయన తండేల్ సినిమాకు కూడా ప్రొడ్యూసర్గా ఉన్నాడు. తండేల్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆయన మాట్లాడుతూ ముంబై తోలు వేస్ట్, తెల్ల తోలు వేస్ట్, మన సాయి పల్లవి బెస్ట్ అంటూ అల్లు అరవింద్ కామెంట్స్ చేసిన సంగతి మనం ఇక్కడ చూడొచ్చు. తండేల్ సినిమాలో సాయి పల్లవి చేసినటువంటి యాక్టింగ్ ఏదైతే చాలా బాగుందని చాలా మంది చెప్తున్నారు. అయితే ఇందులో భాగంగా సాయి సాయి పల్లవిని పొగుడుతూ పొగడటంలో భాగంగా అల్లు అరవింద్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసినట్టు మనం ఇక్కడ చూడొచ్చు. అందులో భాగంగా సాయి పల్లవిని ఆయన పెద్ద ఎత్తున ఒక సూపర్ స్టార్ రేంజ్ లో ఆమెను పొగుడుతూ సాయి పల్లవి బెస్ట్, ముంబై తెల్లతోలు వేస్ట్ అంటూ ముంబై హీరోయిన్లను ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం వైరల్ గా మారిన సంగతి మనం ఇక్కడ చూడవచ్చు.